ఈరోజు మన ఛానల్లో తోటకూర ఫ్రై ఏ విధంగా చేయాలి, అలాగే బీరకాయ తొక్కలు వేస్ట్ కాకోకుండా ఒక చక్కని రుచికరమైన పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది కంప్లీట్గా చూపించానండి. ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. రైస్లోకే కాదు ఇడ్లీ దోశల్లోకి కూడా తినొచ్చు అనమాట. అంత రుచికరమైన పచ్చడిని ఏ విధంగా చేయాలి అనేది కంప్లీట్గా చూసేయండి. ఇంకెందుకు మరి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఏంటో ఇన్ని ఆకుకూరలు తెచ్చావు ఇవాళ, ఏం చేస్తున్నావు చిన్నగడికి?
చిన్నగాడికి తోటకూర ఫ్రై. ఇదిగోండి తోటకూర, చిన్న తోటకూర అనమాట. ఈ తోటకూర అయితే చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఈ తోటకూర పెద్ద పెద్ద ఆకులుండి తోటకూర అయితే అంత రుచి అనిపించదు. ఇదైతే చాలా బాగుంటుంది ఫ్రైకి. ఈ తోటకూర ఫ్రై చేస్తున్నాను. అలాగే మనకేంటని అడగండి,
మనకేంటి మరి?
మనకి ఇంకా స్పెషల్ అనమాట.
ఓహో,
ఇదిగోండి బీరకాయ తొక్కలు, బీరకాయ తొక్కలు కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను.
అబ్బో,
చక్కగా ఎండుమిర్చి వేసి చింతపండు వేసి పచ్చడి చేస్తున్నాను అనమాట.
డిఫరెంట్ కాంబినేషను ఈ కదా, ఉమ్,
ఇది చాలా బాగుంటుంది. అసలు ఎవరైనా ట్రై చేశారో లేదో తెలియదు కానీ మనం చాలాసార్లు చేసుకున్నాం కదా,
ఉమ్, ఆ, బాగుంటుంది.
అందుకని మన ఫాలోవర్స్కి కూడా ఒకసారి టేస్ట్ చూపిందాం. ఓకే,
ఓకే ఓకే, తొందరగా చేసేయి. నువ్వు చెప్తుంటే నేను నోరు ఊరిపోతుంది నాకు.
తోట వేడివేడి అన్నంలో పచ్చడి వేసి తింటే చాలా బాగుంటుంది.
పచ్చడి ఒకటేనా, ఇంకేమైనా కూర ఏమైనా ఉన్నాయా మనకే?
అయ్యో, పచ్చడి ఒకటే వేసి పెడతాను ఏంటండి మీకు, దాని కాంబినేషన్ కూర కూడా ఉంది.
కూర కూడా ఉందా?
మన బాల్కనీలో పండించిన బచ్చల కూర, అదే బెంగళూరు బచ్చలు అంటారు కదా, బెంగళూరు బచ్చలి, నేల బచ్చలి, మలబార్ బచ్చలి, మూడు రకాలుగా పిలుస్తారు బచ్చల కూర.
ఏం కూర? ఎంత మొత్తం అంతా ఆకుకూరలో అంత నడుతుంది ఇవాళ.
ఈవేళంతా ఆకుకూరలు అనమాట.
పప్పు వేస్తున్నావా దాంట్లో?
పెసరపప్పు వేసి టమాటా వేసి చక్కగా మొలపప్పు కింద అంటే పొడి పొడిగా చేస్తాను ఆ కూర.
ఆ. ఓహో,
ఆ కూర ఆల్రెడీ మన వాళ్ళకి చూపించేశాను, వీడియో చేసి పెట్టేశాను, చూశారు.
ఆహా.
ఇప్పుడైతే ఇంకా అది వీడియో చేయను కానీ పచ్చడి
మన కోసం చేస్తున్నావా?
పచ్చడి చేస్తున్నాను.
మన కోసం అయితే ఇప్పుడు కొత్తిమీర, బీరకాయ తొక్కల పచ్చడి, బెంగళూరు బచ్చల కూర. ఆ, అదిరింది ఇవాళ.
పెసరపప్పు
ఇవాళ అంతా పచ్చదనమే.
పచ్చదనమే ఈవేళ మన ఇంట్లో. ఈ ఆకుకూర అంతా నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి.
నేను కూడా హెల్ప్ చేయమంటావా నన్ను?
చ మరేం చేయరా మీరు? ఇప్పుడు ఆకుకూర క్లీన్ చేస్తున్నారు అనుకోండి, నేను వేరే పని చేసుకుంటాను.
ఉమ్,
మళ్ళీ ఈ లోపల మన మనవడు మన బంగారం లేచాడు అనుకోండి, మరి ఏడుస్తారు కదా, అందు గురించి మనం గబగబా చేసేసుకోవాలి పని.
ఉమ్. సరే వస్తున్నాను, అలాగే దాగు.
మా బాబు అండి రాత్రిపూట నిద్రపోవట్లేదు. రాత్రిపూట ఏంటంటే రెండు గంటల వరకు నిద్రపోతారు. రెండు గంటల నుంచి మెలకుగా ఉంటారు ప్రొద్దుటి వరకు. ఇంకా మాకు నైట్ అవుట్లు అవుతున్నాయి అనమాట, అందుకని నిద్ర సరిపోవట్లేదు.
పాపం మా అమ్మాయికి నాకు నిద్ర సరిపోవట్లేదు. పైగానేమో కొంచెం బాలింతరాలు అంటే పనులు చాలా ఎక్కువ ఉంటాయి కదండి ఇంట్లోని, అందువల్ల ఇంక నేను ఒక్కదాన్ని చేసుకోవాల్సి వస్తుంది. మగవాళ్ళు అయితే మా వారైతే హెల్ప్ చేస్తున్నారు చాలా వరకును, కానీ కొన్ని కొన్ని చేయలేరు కదా మగవాళ్ళు, అందు గురించి అన్నీ నేనే చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇదంతా మా వారు క్లీన్ చేసేస్తారు, నేను కిచెన్లోకి వెళ్ళి వేరే పని చూసుకుంటాను.
మరి నేను ఆకుకూరకు వస్తే నా మామూలు ఒకటి ఉందని మర్చిపోకు.
ఏమండి <laughs> మీ మామూలు తీసుకొచ్చి ఇచ్చేస్తానులేండి, కమ్మని కాఫీ కలుపుకుని తీసుకొస్తాను.
ఆ, మరి అది ఉమ్,
తోటకూర అయితే ఎంత బాగుందో చూడండి కదా, చాలా బాగుంది.
చాలా బాగుంది.
చక్కగా ఇందులో రెండు ఎండుమిరపకాయలు వేసి, వెల్లుల్లి వేసి, వెల్లుల్లి పొట్టు తీసేసి వేసేసి, గానుగ నూనె వేసి చక్కగా ఫ్రై చేస్తానన్నమాట. బాలింతరాలకి ఇంకా తిరుగులేని కూర. బాగా ఫ్రై అవ్వాలండి. ఈ కూర పెట్టాలండి, ఈ చిన్న తోటకూర పెట్టాలి. పెద్ద తోటకూర అయితే అది సరిగ్గా ఉడకదు, టేస్ట్గా ఉండదు, అది అంత బాగా అనిపించదు నాకైతే. మరి మీకు ఎలా ఉంటుందో తెలియదు కానీ నాకు ఈ తోటకూర అంటేనే ఇష్టం.
ఇదే బాగుంటుంది. దీన్ని దీన్ని ఏమి ఇక్కడేమో కొయ్యకూర అంటారు, ఆ, అక్కడేమో చిలక తోటకూర అంటారు.
ఇక్కడ కొయ్యకూర అంటారు.
ఉమ్, ప్రాంతాన్ని బట్టి ఒక పేరు ఉంది దీనికి.
ఇది మనకి ఊర్లో అయితే ఫ్రీగా చాలగట్టులోనే అయితే దొరుకుతుందండి ఈ తోటకూర.
ఆ, ఉమ్,
ఇదిగో ఎంత చిన్న మొక్క ఉన్నదో చూసారా, ఇది చాలగట్టులో మనకి ఫ్రీగా దొరుకుతుంది. అది పొలాల్లో పనులు చేసే వాళ్ళు చక్కగా తీసి తెచ్చుకుని ఫ్రెష్గా వండుకుంటారనమాట. మనం ఇక్కడ కొనుక్కు తెచ్చుకోవాల్సి వస్తుంది అనుకోండి, పోన్లే కొనుక్కున్నా కానీ మంచిగా దొరుకుతుంది.
ఉమ్.
ఓకే అండి, రండి మరి లేట్ అయిపోతుంది, వారు లెగిస్తారు మళ్ళీ. ఇదిగోండి ఫస్ట్ తోటకూర ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై కోసం ఐరన్ కళాయి పెట్టాను. కళాయి వేడైన తర్వాత ఇదిగోండి రెండు మూడు గరిటెలు గాను నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు ఒక పది పన్నెండు వరకు వేసుకోవాలండి. ఇదిగోండి వెల్లుల్లి రేకలు వేగిపోయినాయండి. ఇప్పుడు రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంచేసి వేసుకోవాలి. మనకి ఒరిజినల్ నూనె అయితేనే ఇలా పొంగుతుందండి, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మనం గాను నూనె అంటే నువ్వుల నూనె తీసి తెచ్చుకున్నప్పుడు ఒరిజినల్ అయితేనే ఇలా పొంగుతుంది. ఓకే, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే క్రష్ చేసిన ధనియాలు కూడా వేసుకోవాలండి, ఒక హాఫ్ టీ స్పూను. ఇవన్నీ వేగించాలి. ఇదిగోండి ఎండుమిరపకాయ కూడా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి కరివేపాకు కూడా వేగించాలండి. ఇదంతా వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు తోటకూర శుభ్రంగా క్లీన్ చేసేసి తరిగి పెట్టి రెడీగా ఉంచానండి. ఇది వేసేసుకోవాలి.
హై ఫ్లేమ్ పెట్టకూడదండి. హై ఫ్లేమ్ పెడితే తొందరగా ఆకు ఉడక్కోకుండానే మాడిపోతుంది అనమాట కూర. అందు గురించి మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడికించాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి తోటకూరలోంచి నీళ్ళు వస్తాయి కదండి, ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేగించాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి మనం ఇందులో సాల్ట్ వేయలేదు కదండి. సాల్ట్ వేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. పావు టీ స్పూను కళ్ళుప్పు వేస్తున్నానండి. ఇప్పుడు బాగా కలపాలి. మళ్ళీ కమ్మగా వాసన వస్తుందండి, ఎంత బాగుందో. ఇలాంటి తోటకూర అయితేనే ఇటువంటి ఫ్రైలకి బాగుంటుంది. ఈ కూర ఒకటే కాదండి, దీనికి తోడు ఇంకో కూర కూడా ఉండాలి. ఇది ఒకటే సరిపోదన్నమాట. ఎంత అవ్వదు కదా తోటకూర. ఫ్లేమ్ మాత్రం బాగా తగ్గించేసి, అంటే సిమ్లో మీద ఉంచి చేయాలండి ఫ్రై, లేకపోతే అడుగంటేస్తుంది. ఇప్పుడు ఉప్పు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం నీళ్ళు అనేది ఊరుతాయన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇదిగోండి గుమగుమలాడే చక్కగా తోటకూర ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా చక్కగా ఉడికిపోయింది. చాలా తొందరగా అయిపోతుందండి ఈ కూర. ఓకే, కూర అయిపోయిందండి. ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. ఇదిగోండి పచ్చడి కోసం ఒక కళాయి పెట్టానండి. ఇదిగోండి కళాయి వేడైంది. ఇప్పుడు రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఇది సన్ఫ్లవర్ ఆయిలేనండి. ఈ పచ్చడి మా కోసం చేస్తున్నాను కాబట్టి నేను నార్మల్ నూనె వాడుతున్నాను. ఆయిల్ వేడైందండి. రెండు స్పూన్లు ధనియాలు వేయాలి. అలాగే ఒక పదిహేను ఎండుమిరపకాయల వరకు తీసుకున్నానండి. ఇవన్నీ చక్కగా వేగించాలి. ఇదిగోండి వేగిపోయినాయండి. ఒక ప్లేట్లో తీసేసుకుందాము.
ఇప్పుడు అదే కళాయిలో ఇదిగోండి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ తొక్కలు, ముందే నేను కడిగేసి వాడేసేసిన తర్వాత బీరకాయ తెచ్చామండి. ఈ బీరకాయ తొక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసిన తర్వాత రెండు టమాటాలు ఎలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. టమాటాలు వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయాలి. కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసిన తర్వాత చూడండి టమాటా ముక్కలు కూడా మెత్తబడుతున్నాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. ఎందుకంటే అడుగంటేస్తూ ఉంటుంది, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసేసరికి చూడండి మొత్తం అంతా కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేసుకుని అలాగే మనం తరిగి పెట్టుకున్న ఈ కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. ఈ చింతపండు కొత్తిమీర ఇదంతా చక్కగా వేగిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి అలా ఉంచేసామంటే చక్కగా వేగిపోయి ఆయిల్ పైకి తేలుతుంది అనమాట. అప్పటి వరకు వేగించాలి. ఇదిగో చూడండి చక్కగా రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక జార్ తీసుకుని, జార్ కొంచెం పొడిగా ఉంటే బాగుంటుందండి. ఆ జార్లో ఈ ఎండుమిర్చి ధనియాలు వేయించుకున్నాం కదా, ఇవి వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను కళ్ళుప్పు వేస్తున్నానండి. అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు ఐదారు వేసుకుని ఫస్ట్ ఇదంతా మెత్తగా గ్రైండ్ చేయాలి. బాగా మెత్తగా అవదండి, కొంచెం బరకగా అవుతుంది. ఇదంతా గ్రైండ్ అయిన తర్వాత గరిటెతోటి ఇదంతా ఒక చోటకి చేర్చి ఇప్పుడు కొత్తిమీర బీరకాయ తొక్కలు ఇవన్నీ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదండి, ఇవి కూడా చక్కగా చల్లారిపోయినాయి. ఇవి కూడా ఇప్పుడు వేసేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేయక్కర్లేదండి, అన్నంలో కాబట్టి కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది. అదే ఇడ్లీ దోశలోకి అయితే మెత్తగా ఉంటే బాగుంటుంది. ఇదిగో చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. అంతేనండి, బీరకాయ తొక్కలు ఎప్పుడు కూడా వేస్ట్ కాకోకుండా ఇలాగ సింపుల్గా టేస్టీగా ఒక పచ్చడి చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా అన్నం తినేటప్పుడు ఒక కూర పక్కనే ఇలాంటి పచ్చడి ఒకటి ఉంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి.
రెడ్గానే కనిపిస్తున్నాయి.
రైస్తో సహా.
రైస్ సహా రెడ్ రైస్.
అవును, ఇదిగోండి నోరూరించే బీరకాయ తొక్కలు, కొత్తిమీర, టమాటాలు. టమాటాలు అంటే రెండే రెండు టమాటాలు వేసానండి. పచ్చడి చేశాను, చాలా అద్భుతంగా కుదిరిందనమాట. చాలా బాగుంటుంది. మీరు ఇంతకుముందు ఇటువంటి పచ్చడి తిన్నారో లేదో తెలియదు కానీ, అంటే ఇటువంటి కాంబినేషన్లోని మేమైతే రెగ్యులర్గా చేసుకుంటామండి. బీరకాయ కూరలు చేసినప్పుడు తొక్కలు అసలు పడేయను నేను. టమాటా వేసి పచ్చడి కానీ, లేదంటే కొత్తిమీర వేసి కానీ, కొబ్బరి వేసి కానీ, ఇలా ఏదో ఒకటి వే కలిపి వేసి పచ్చడి చేస్తానన్నమాట. వేస్ట్ ఎందుకు చేసుకోవాలి అందు గురించి. ఇదిగోండి, మీ
మంచివి కదా తొక్కలు, బీరకాయ తొక్కలు ఏమన్నా తింటే ఏంటి మంచివి.
ఫైబర్ ఉంటుంది, చక్కగా మా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇదిగోండి పెసరపప్పు, మా కుండీల్లో పండించిన మలబార్ బచ్చలు అనమాట, నేల బచ్చలి. ఆ బచ్చల కూర, పెసరపప్పు, టమాటా. ఇంతకుముందు నేను వీడియో కూడా చేసి పెట్టానండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది అనమాట. రైస్లోకే కాదు, చపాతీ పుల్కాల్లోకి కూడా అద్భుతంగా ఉంటుంది. టైం అయిపోయిందని మా అమ్మాయికి ముందే పెట్టేస్తాను నేను భోజనం. ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను. ఈయనకు కూడా మా చాకలి మీద ఉన్నారు.
టైం ఎంత అయింది? రెండు అయింది మరి.
రెండు అయింది. ఇదిగోండి పచ్చడి, కూర.
కూర కొంచెం ఎక్కువ వడ్డించింది.
ఈయనకి ఆకుకూరలు అంటే బాగా ఇష్టం. అందు గురించి మేము కుండీల్లో కూడా ఆకుకూరలు ఎక్కువ వేసి పెంచుతామన్నమాట. ఇంచుమించు వారానికి రెండు మూడు సార్లు మాకు కూరలకు వస్తాయండి. పొగలు వచ్చేస్తున్నాయండి. రైస్ చూసారా?
Red rice
నా నాకు అలవాటు అయిపోయిందండి రైస్ తింటాం. మాకిద్దరికీ అని చేశాను అనమాట. భలే ఉంటుందండి చక్కగా. పులుసులు, పెరుగు ఇటువంటి వాటిలోకి చాలా బాగుంటుంది అనమాట. తిని చూసి చెప్పండి.
లేట్ లేట్ అయిపోయింది కదా అని ఇంకా పోకల
చాలా బాగా కుదిరింది పచ్చడి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోనియండి.
మాత్రంగా ఉంది.
బాగుందా?
వైట్ రైస్ అయితే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది.
ఈ వైట్ రైస్ పెట్టినా లేకపోతే
వైట్ రైస్ వద్దులేదు, ఎందుకంటే కాదు మనం చెప్తున్నా, వైట్ రైస్ అయితే ఇంకా చాలా బాగుంటుంది అని.
ఏంది ఇంకా చాలా బాగుంటుంది. ఈ కూరలన్నిటికీ కూడా వైట్ రైస్ బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట.
పచ్చడి మహత్తంగా
బాగుంటుంది.
అంటే ఇది అలవాటు లేని వాళ్ళకి మరి అలవాటు ఉన్నది కాబట్టి మనం తినేస్తున్నాం, అలవాటు లేని వాళ్ళకి బాగోదు కదా.
నేను అలవాటు చేసేసుకున్నానండి. ఈయనకి ఏది పెడితే నేను కూడా అదే తింటాను. పిల్లలకి వేరే అనమాట.
చాలా బాగుంది. ఇప్పుడు పప్పు ఈ ఆకులు కలుపుదాం.
కలపండి.
ఇది కూడా అద్భుతంగా ఉంది.
బాగుందా? బాగుందా?
పెసరపప్పు ఇది ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
అవును
చక్కటి వాసన వస్తుంది, సువాసన.
అవును. బంగారం లేచాడు. మా అమ్మాయి హాస్పిటల్కి వెళ్ళిందండి. మా బాబు హాస్పిటల్కి తీసుకెళ్ళాడు, జస్ట్ చిన్న చెకప్ ఉంటేనే. ఒకసారి బాబుని చూసేసి వస్తాను, ఆగండి.
వెళ్తా.
బంగారు అబ్బో నా బాబు నా అమ్మ ఓ నాన్నలు నడుస్తున్నా.
నువ్వు కూడా పెట్టుకోవాల్సిందా?
నేనా మీరు తిన్న తర్వాత తింటాను, బాబుని చూసుకోవాలి కదా అందుకని.
ఉమ్.
ఎలా ఉంది అన్ని?
ఈ రెండు కాంబినేషన్ అదిరిపోయింది. ఇప్పుడు దేనికి దానికి తిన్నాను కదా, ఇప్పుడు రెండు కలిపి తింటాను.
తినండి, బాగుంటుంది. మాకు ఇంచుమించు ఆకుకూరలు ఎక్కువ ఉంటాయండి ఇంట్లోని. డైలీ ఆకుకూర ఉంటుంది. ఒకవేళ ఒక రోజు తప్పినా నెక్స్ట్ టైం కంపల్సరీ ఆకుకూర చేసేయాలి ఈయన కోసం.
ఆకుకూర మంచిదే కదండి.
అవును.
ఉమ్, మరి
ఓకే అండి.
మనం ఆరోగ్యంగా ఉన్నాం కాబట్టి ఆకుకూర తింటున్నాం కాబట్టి ఆరోగ్యంగా ఉన్నాం. ఉమ్.
నేను వైట్ రైస్ తింటాం మానేశానండి. ఈ బ్రౌన్ రైస్ అలవాటు చేసేసుకున్నాను నేను కూడాను. ఇంక ఈయన ఏది తింటే నేను కూడా అదే.
ఉమ్. ఇద్దరం ఒకటి తింటే బాగుంటుంది.
అవును, ఇద్దరం ఒకటే తింటున్నామండి. ఎందుకంటే ఈయన పప్పు మీద పెట్టి మళ్ళీ నేను వైట్ రైస్ తింటుంటే నాకు ఒక రకంగా అనిపిస్తుంది.
ఓకే, ఒకే బాట, ఒకే మాట, ఒకటే భోజనం.
ఒకటే భోజనం. ఈయన అడుగు జాడల్లోనే నేను కూడా.
ఏ, ఉమ్.
ఓకే అండి, ఈ రెసిపీలు అయితే చాలా బాగా చేశాను, బాగా కుదిరినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బీరకాయ తొక్కల పచ్చడి, బీరకాయ తొక్కలు కొత్తిమీర పచ్చడి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్.
ఇంకా కొత్తిమీర, దాంట్లో టమాటా, బీరకాయ తొక్కలు ఎంత బాగుంటుందో తెలుసా అది.
చాలా బాగుంటుంది.
ఉమ్. మంచి మంచి ఫుడ్. అంటే మరీ ఆకుకూరలు తినే వాళ్ళకి పచ్చడి నంజు అడుగుతుంటే అదిరిపోద్ది.
అవును.
ఉమ్.
ఓకే అండి, మా వారు వచ్చి వీడియోలోకి ఇంచుమించు ట్వంటీ డేస్ దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు వచ్చారు మళ్ళీని. ఎందుకంటే మా అమ్మాయికి డెలివరీ అయింది కదా, నేనే ఏదో బాలింతరాల రెసిపీలు అయ్యి ఏ చేసి పెట్టేస్తున్నాను. అవి కూడా కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, బాలింతరాల కర్రీస్ చూపించండి అని. అందు గురించి కొన్ని అలా చూపించడం జరిగింది. ఇంక ఇక్కడి నుంచి ఈయన నేను చేస్తామండి వీడియోస్. మా వంట మన వంటలు కూడా, అంటే మన వంటలు కూడా వస్తూ ఉంటాయి. ఓకేనండి, మా మనవడు ఏడ్ చేస్తున్నాడు, తొందరగా వెళ్ళిపోవాలి.
ఆ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.
వెళ్ళి వెళ్ళి మనవాడు ఎడుతున్నాడు.
<laughs> బంగారం వచ్చేసాను, బంగారం నా బాబు.